మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల తొంభై ఒకటి. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ తన ఆలోచన నుండి బయటకొచ్చి ఒకసారి వైష్ణవి రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తాడు. వైష్ణవి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండడం చూసి, మేడం గారు వర్క్లో పడిపోతే పక్కనున్న వారిని ఎక్కడ పట్టించుకుంటారు, ఇప్పుడప్పుడే నా గురించి పట్టించుకోదు, ఈ విరాస్ వస్తే బాగుండును, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని విక్రమ్ ఇంకా హాల్లోకి వెళ్ళి తను కూడా వర్క్లో బిజీ అయిపోతాడు. విరాస్ కొంత సమయం తర్వాత అపార్ట్మెంట్కి చేరుకుంటాడు. అక్కడి నుండి తనకి వసు ఎలా ఉందో చూడాలని డైరెక్ట్గా వసు ఫ్లాట్కి వెళతాడు. ఫ్లాట్లోకి అడుగు పెట్టగానే అక్కడున్న ధర్మేంద్ర వైపు కూడా చూడకుండా డైరెక్ట్గా విరాస్ వసు రూమ్లోకి వెళతాడు. అయితే వసు బాగా ఏడ్చి అలాగే పడుకుని పోతుంది. విరాస్ నెమ్మదిగా వసుధార బెడ్ దగ్గరికి వెళ్ళి చూడగానే వసు పడుకుంది అని తెలుస్తుంది. కానీ తను బాగా ఏడ్చింది అని ఇంకా తన చెంపలపై ఉన్న కన్నీళ్ళని చూడగానే విరాస్కి అర్థమవుతుంది. నెమ్మదిగా బెడ్ పైన వసుధార పక్కన కూర్చుని తన పాకెట్లో ఉన్న జెల్ తీసి నెమ్మదిగా వసుధార బుగ్గకి అప్లై చేస్తాడు విరాస్. ఎందుకురా అనవసరంగా నాకు కోపం తెప్పించావు, నిన్ను కొట్టినా కూడా బాధపడేది నా మనసే అని నీకు ఎలా చెప్పాలి? ఆ టైంలో పూర్తిగా నా సహనాన్ని కోల్పోయేటట్టు చేసి అనవసరంగా నా చేతిలో దెబ్బతిన్నావు. కొంచెం గట్టిగానే కొట్టాను, సారీరా వసు అని విరాస్ పైకి మాట్లాడుతూ నెమ్మదిగా వసు బుగ్గకి జెల్ అనేది అప్లై చేసి వసుధారని చూస్తూ ఉంటాడు. వసుధార అన్న మాటలు గుర్తుకు రాగానే, ఇందాక నువ్వు కోపంలో నన్ను రా అని అన్నావు తెలుసా, కానీ నువ్వు అలా నా గురించి చెప్తున్నప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా, నీకన్నా ఎక్కువరా నాకు నా కోరిక అన్నావు చూడు, అప్పుడు ఎంత ముద్దుగా అనిపించావు రాక్షసి. ఎప్పుడు నా ఆలోచన తప్ప మరి ఏమీ ఆలోచించవు. అయినా చూడటానికి చిన్న పిల్లలాగా అనిపిస్తావు, కానీ నీ మనసు మాత్రం సముద్రం కంటే చాలా లోతుగా ఆలోచిస్తుంది. ఇంత మెచ్యూరిటీ లెవెల్స్ నీకు ఎలా వచ్చాయి వసు? చిన్నప్పటి నుండి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల ప్రతిదీ బాగా అర్థం చేసుకోవడం నేర్చుకున్నావా? అందుకేనా ఇంత సహనంగా ఉంటావు? నిజంగా రోజులు గడుస్తున్న కొద్దీ నీ బిహేవియర్ నాకు ఇంకా ఇంకా నచ్చుతుంది వసు. నేను నిన్ను ప్రేమించినప్పుడు నీ బిహేవియర్ నాకు కొంచెం మాత్రమే తెలుసు, కానీ ఉండే కొద్దీ నువ్వంటే ఏంటో పూర్తిగా తెలిసిపోయింది. నన్ను ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నావో తెలిసింది. ఈ జన్మకి ఇది చాలు వసు అని విరాస్ వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, దూరం జరిగి మళ్ళీ ఇందాక వసు తన వెనకాల వస్తే చెప్పకుండా వెళ్ళిపోతానని చెప్పడం గుర్తుకొచ్చి టక్కున బెడ్ పై నుండి లేచి నుంచుని, అమ్మో ఇప్పుడు నేను ఇక్కడికొచ్చానని తెలిస్తే మళ్ళీ నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతావేమో, లేదు నేను మళ్ళీ వస్తాను జాగ్రత్త అని ఇంకా విరాజ్ అక్కడి నుండి తన ఫ్లాట్కి వస్తాడు. విరాజ్ తన రూమ్లో నుండి వెళ్ళిపోగానే వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి బెడ్పై లేచి కూర్చుంటుంది. తన బుగ్గకి జెల్ అప్లై చేయడం ప్రతిదీ వసుకి గుర్తుకొస్తుంటే ప్రాణంగా ప్రేమిస్తావు కానీ అడిగిన కోరిక మాత్రం తీర్చవు అని విరాజ్ మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. విరాజ్ ఫ్లాట్లోకి రాగానే విక్రమ్ విరాజ్ వైపు చూసి, వచ్చావా విరాజ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పగానే విరాజ్ వసు గురించి బాధలో ఉండటం వలన ఓకే విక్రమ్ అని అంటాడు. ఇంకా విక్రమ్ కూడా తన ఆలోచనలో తను ఉండటం వలన విరాజ్ ఫేస్ని గమనించాడు. వైష్ణవి అప్పుడే తన రూమ్లో నుండి బయటికి రావడం, విక్రమ్ విరాజ్తో ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడం వలన ఇంకా వైష్ణవి కూడా ఏమీ పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ తన ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుండి తన ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. విరాజ్ అలాగే సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని వసుని కొట్టింది గుర్తుకొస్తుంటే అలాగే బాధపడుతూ ఆలోచిస్తుంటాడు. ఇంతలో తన షోల్డర్పై పడిన స్పర్శకి విరాజ్ కళ్ళు తెరిచి చూసేసరికి వైష్ణవి తన పక్కన కూర్చుని ఉండడం చూసి వైషు అని పిలవగానే కొంచెం సేపు డిస్టర్బ్ చేయకు విరాజ్ అని చిన్నగా అంటుంది వైష్ణవి. ఇంకా విరాజ్ తన ఆలోచన నుండి బయటకొచ్చి వైష్ణవిని చూస్తాడు. వైష్ణవి తన పక్కనే కూర్చుని తన షోల్డర్పై తన తలని ఉంచి పడుకోవడం చూసి మళ్ళీ వైష్ణవికి విక్రమ్కి గొడవ జరిగిందేమో అన్న ఆలోచనలోకి వెళతాడు. వైష్ణవి చిన్నగా మాట్లాడుతూ, నీకు తెలుసా విరాజ్, ఒకప్పుడు నా మనసు బాగోకపోతే నేను ఇలాగే డాడీని పట్టుకుని డాడీ షోల్డర్పై తల పెట్టుకుని పడుకోగానే కొన్ని నిమిషాల్లోనే నాకు కొంచెం రిలీఫ్గా అనిపించేది. ఇప్పుడు ఎలాగో డాడీ లేరు, కానీ నన్ను నా పేరెంట్స్ లాగా చూసుకునే నువ్వు ఉన్నావు కదా, నా బెస్ట్ ఫ్రెండ్వి. అందుకే ఇలా నిన్ను పట్టుకుని నీ షోల్డర్పై తల పెట్టుకుని పడుకున్నా కూడా నాకు మా డాడీ దగ్గర ఉన్నంత కంఫర్ట్గా అనిపిస్తుంది అని వైష్ణవి చిన్నగా అంటుంటే తన గొంతులోని బాధ విరాజ్కి స్పష్టంగా అర్థమవుతుంది. విరాజ్ చిన్నగా వైష్ణవి తలపై చేతిని వేసి నిమురుతూ, ఏమైందిరా, మళ్ళీ విక్రమ్తో గొడవ జరిగిందా అని చిన్నగా అడుగుతాడు.
అలాంటిది ఏమీ లేదు, కొంచెం సేపు పడుకుంటాను, మార్నింగ్ నుండి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను అని వైష్ణవి అనగానే ఇంకా విరాజ్ వైష్ణవిని డిస్టర్బ్ చేయడు. వైష్ణవి మనసు మాత్రం చాలా చిరాగ్గా అనిపించడం వలన అలాగే విరాజ్ షోల్డర్పై కళ్ళు మూసుకుని పడుకుంటుంది. విరాజ్ కూడా తను రాగానే విక్రమ్ ఏమీ మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడం గుర్తుకొచ్చి ఇద్దరి మధ్య మళ్ళీ ఏదో జరిగింది అని విరాజ్కి కన్ఫర్మ్ అవుతుంది. అలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వైష్ణవి పడుకుంది అని అర్థమవుతుంటే విరాజ్ నెమ్మదిగా వైష్ణవిని సోఫాలో పడుకోబెట్టి తల కింద పిల్లో వేసి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి ఫేస్ ఎందుకో ఏడ్చినట్టు అనిపిస్తుంటే, నాకు ఈ ప్రపంచంలో నువ్వు వసు ఇద్దరు చాలా ఇంపార్టెంట్, కానీ ఎందుకో కొన్ని రోజుల నుండి ఒక పక్కన నువ్వు మరో పక్కన వసు ఇద్దరు బాధపడుతూనే ఉన్నారు. ఏమీ అర్థం కావడం లేదు నాకు. నా మనసు కూడా ఏమీ బాగుండటం లేదు. మళ్ళీ ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది. త్వరగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయితే బాగుండును వైషు అని అనుకుంటూ ఇంకా విరాజ్ అక్కడే చైర్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అలా వన్ అవర్ తర్వాత విరాజ్ టైం చూసి వన్ అయ్యేసరికి నెమ్మదిగా కిచెన్లోకి వెళ్తాడు. విరాజ్ కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ లంచ్ ఏమీ చేయనట్టు కనిపిస్తుంటే, మర్చిపోయాను, వసుని మార్నింగ్ కనుక బయటికి తీసుకుని వెళ్ళాను కదా, పాపం వైషు నేను వెళ్ళిన దగ్గర నుండి ఆఫీస్ వర్క్ చేస్తూనే ఉంది, మళ్ళీ తను లెగిస్తే తప్పకుండా ఆకలి వేస్తుంది అని నెమ్మదిగా లంచ్ ప్రిపేర్ చేయాలని ఫ్రిడ్జ్లో నుండి వెజిటేబుల్స్ తీస్తుంటే I'm sorry విరాజ్ అన్న వాయిస్కి విరాజ్ వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. వైష్ణవి కిచెన్లోకి వచ్చి, అది నేను లంచ్ గురించి మర్చిపోయాను, వర్క్లో పడిపోయాను కదా, అందుకే I'm sorry అని అంటుంది. వైషు నువ్వెందుకు సారీ చెప్తున్నావు, ఇందులో ఏముంది, నేనే బయటికి వెళ్ళడం వలన లంచ్ గురించి ఆలోచించలేదు, అయినా నువ్వెందుకు లేచావరా, ఒక హాఫ్ అన్ అవర్ పడుకో, నేను లంచ్ ప్రిపేర్ చేసేస్తాను అని విరాజ్ అంటుంటే, వద్దు విరాజ్, లంచ్ నేను ప్రిపేర్ చేస్తాను, నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో అని వైష్ణవి కిచెన్ రూమ్లోకి అడుగుపెట్టి విరాజ్ చేతుల నుండి వెజిటేబుల్స్ తీసుకుంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నువ్వేమీ ప్రిపేర్ చేయొద్దు కానీ ఇక్కడే కూర్చో, నాకు ఏదో ఒకటి చెప్తూ ఉండు, ఇంతలో నేను ప్రిపేర్ చేస్తాను, చూడు నిద్ర కళ్ళతో వచ్చావు, అనవసరంగా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఏ హ్యాండ్ కట్ చేసుకున్నావు అనుకో, అమ్మో నా వల్ల కాదు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వైష్ణవి కూడా స్మైల్ ఇచ్చి, నేను ఎప్పుడు ఏం చేస్తానన్నా నువ్వెక్కడ చేయనిస్తావు, సర్లే నువ్వే ప్రిపేర్ చేయి, నేను చూస్తూ ఉంటానని చెప్పి వైష్ణవి అక్కడే ఉన్న కిచెన్ గాస్కెట్ పైన కూర్చుని విరాజ్ వైపు చూస్తుంది.
విరాజ్ వెజిటబుల్స్ కట్ చేస్తూ ఇంతకీ ఎంతవరకు వచ్చింది ప్రెజెంటేషన్ అని అడుగుతుంటే, నువ్వు కూడా హెల్ప్ చేయి విరాజ్, ఒక వన్ వీక్లో ప్రెజెంటేషన్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను అని అనగానే, అదేంటి వైషు ఇంకా టైం ఉంది కదా, వన్ వీక్ ఏంటి అని అర్థం కాక అడుగుతాడు. ఎందుకంటే వన్ వీక్ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోవాలి అని వైష్ణవి మనసులో అనుకుంటూ, అదేమీ లేదు, ఈ one week day and night కష్టపడి తప్పకుండా ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయాలి అని గోల్ పెట్టుకున్నాను, చేయగలనా లేదా, నా క్యాపబిలిటీ ఎలా ఉంది అని చిన్నగా నవ్వుతుంటే, తప్పకుండా నేను కూడా ఈరోజు నైట్ నుండి నీకు ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయడంలో హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి వన్ వీక్లో నువ్వు అనుకున్నట్టుగానే కంప్లీట్ చేద్దాం, తప్పకుండా నువ్వు నీ గోల్ని రీచ్ అవుతావు అని అనగానే, నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ కోల్పోను విరాజ్, తప్పకుండా ఈ టెండర్ మన కంపెనీకి వచ్చేటట్టు చేస్తాను అని అనగానే విరాజ్ ఒక క్షణం వైష్ణవి వైపు చూసి తప్పకుండా అని తను ఇంకా కుకింగ్ చేస్తూ ఉంటే వైష్ణవికి విరాజ్ కుకింగ్ చేస్తూ తను కిచెన్లో అలా కూర్చుని ఉండడం చూడగానే తనకి గతంలో జరిగినవి గుర్తుకొస్తుంటే, విరాజ్ నీకు గుర్తుందా, ఒకరోజు అమ్మ కిచెన్లో కుకింగ్ చేస్తూ ఉంటే నువ్వు నేను ఇలాగే కిచెన్ గాస్కెట్ మీద కూర్చుని వెజిటేబుల్స్ కట్ చేస్తామని చెప్పి అమ్మ చేతుల నుండి వెజిటేబుల్స్ తీసుకుని కట్ చేస్తుంటే నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తానని ఇద్దరం గొడవ పడుతూనే ఉన్నాము అని అనగానే విరాజ్ వెంటనే తను చేస్తున్న పని ఆపేసి వైష్ణవి వైపు చూస్తూ తనకి కూడా జరిగింది గుర్తుకొస్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ అవును అని అంటూ, అయినా ఆ రోజు తమరు ఎక్కడ వెజిటేబుల్స్ కట్ చేయనిచ్చారు అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అదేం లేదు, నువ్వే నేను కట్ చేస్తుంటే నువ్వు నా చేతుల్లో నుండి లాక్కునేవాడివి, అందులో నా తప్పేమీ లేదు అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంది. అందుకే కదా అత్తయ్య చేతిలో ఆ రోజు ఇద్దరం తిట్లు తినాల్సి వచ్చింది. పాపం అత్తయ్య నీ వల్ల నన్ను కూడా కిచెన్లో నుండి బయటికి వెళ్ళిపోమని చెప్పారు, రాక్షసివి నువ్వు, ఆ రోజుల్లో ఎంత ఏడిపించేదానివి నన్ను అని విరాజ్ అంటుంటే అవును కదా అని వైష్ణవి కూడా నవ్వుతూ అంటుంది. ఇందాక వైష్ణవి ఫేస్లో కనిపించిన బాధ ఇప్పుడు కనిపించకపోవడంతో విరాజ్కి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంటే తన మూడ్ని మార్చాలి అని నెమ్మదిగా వాళ్ళిద్దరికి మధ్య జరిగినవి చెబుతూ కుకింగ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు విరాజ్. విరాజ్ నీకు ఇది గుర్తుందా? ఒకరోజు మనిద్దరం హాల్లో కూర్చుని అమ్మ పూరి చేస్తానంటే వద్దు మనిద్దరం కలిసి ప్రిపేర్ చేస్తామని చెప్పి అమ్మ దగ్గర నుండి బలవంతంగా పూరి పిండిని తీసుకుని నువ్వు నేను కలిసి హాల్లో కూర్చుని మరి పూరి ప్రిపేర్ చేయడానికి పూరి పిండిని కలిపాము అని అంటుంటే, విరాజ్కి ఆ రోజు జరిగింది గుర్తుకు రాగానే అమ్మో వద్దు, నువ్వు అసలు ఆ విషయం గురించి మాట్లాడకు అని అనగానే వైష్ణవి గట్టిగా నవ్వుతూ, ఏమైంది? ఆ రోజు నేను చేసిన పని వల్ల నీ ఫేస్ చూసుకున్నావా, ఎలా అయిపోయిందో అని అంటుంటే విరాజ్ చిరుకోపంగా వైష్ణవి వైపు చూస్తాడు. మరి వైష్ణవి ఆ రోజు ఏం చేసిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రం పూర్తిగా కబుర్లు చెప్పుకోవడంలో మునిగిపోయారు. పాపం మా వసు తన రూమ్లో, విక్రమ్ తన ఆఫీస్లో. ముందు ముందు ఏం జరగబోతుందో. వైష్ణవి అనుకున్నట్టు వన్ వీక్లో ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్తుందా? విక్రమ్ వైష్ణవి విషయంలో ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నాడు? విక్రమ్ తీసుకునే స్టెప్ వల్ల ఇంకా వైష్ణవి కోపాన్ని రెట్టింపు చేయబోతున్నాడా? అసలు నలుగురు గమ్యం ఏటో ముందు ముందు చూద్దాం. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.